ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే సౌందర్య లహరిలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం గురించి తాత్పర్యము, జప విధానం, ఫలితం ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే గర్భ విచ్ఛత్తి నివారణ అవుతుంది. మూర్ఖుడి మీద వశ్యత, ఆ మూర్ఖుడు ఎలాగైతే ఉంటాడో ఆ మూర్ఖత్వం అంతా పోయి మంచిగా అయిపోతాడనమాట. ఆ విధంగా చెప్తూ ఉన్నారు. మనము ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. మనము శ్లోకం అయితే విన్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థము, పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి, తాత్పర్యం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడైతే విందాం. ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో శ్రీదేవికి గల పతి భక్తిని గూర్చి తెలిపారు. శ్రీదేవి భర్తృ శుశ్రూష శక్తి అని తెలిపారు. శ్రీదేవి సర్వశక్తిశాలిని, సర్వత్రురాలు అయినా అహంకారం లేనిదై పతిభక్తి పరాయణగా ఉంటుందని శంకరులు దీనిలో తెలిపారనమాట. మన శ్లోకం అయితే విన్నాం కదా. ఇప్పుడు శ్లోకము ఏ విధంగా మనము వివరించి, అంటే పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేటువంటి విషయము ఇప్పుడు మనము విందాము. కిరీటం వైరించం పరిహర పురహ కైటభ బిదహ కఠోరే కోటీరే స్కలసి జహి జంబారి మకుటం ప్రణమ్రేషు ఏతేషు ప్రసభం ఉపయాతస్య భవనం భవస్య అభ్యుత్థానే తవ పరిజనోక్తి విజయతే. ఈ విధంగా మనము పద విభాగము చేసుకుని చదువుకోవాలన్నమాట. ఇక్కడ టీకాలో చెప్తూ ఉన్నారు, హే దేవి, వైరించం అంటే బ్రహ్మకు సంబంధించిన, కిరీటం అంటే కిరీటమును, పరిహర అంటే దూరముగా చేయుము, తప్పించుకునుము, పురహ అంటే నీకు ముందు భాగము నందున్న, కైటభ బిదహ అంటే కైటభుడను రాక్షసుని సంహరించిన విష్ణువు యొక్క కఠోరే అంటే రత్నాలు రత్నాలు పొదిగిన బంగారముతో చేయబడిన కఠినమైన కోఠీరే అంటే కిరీటాగ్రముమందు కిరీటము అంచులు తగలడం, కలసి అంటే తొట్టుపడెదవు జారెదవేమో అని. జంబారి మకుటం జంబారి జంబుడను రాక్షసుని చంపిన ఇంద్రుని యొక్క మకుటం అంటే కిరీటాన్ని, జహి అంటే విడువుము తప్పించుకుని నడువుము అని అర్థం. అని ఈ విధంగా ఏతేషు అంటే ఈ బ్రహ్మ విష్ణు ఇంద్రులు ప్రణమ్రేషు నమస్కరించుండగా భవనం అంటే నీ భవనమును గూర్చి ఉపయాతస్య అంటే వచ్చియున్న భవస్య అంటే నీ భర్త అయిన భవునికి ప్రసభం అంటే అతి శీఘ్రముగా అని అర్థము. తవ అంటే నీ యొక్క, అభ్యుత్థానే అంటే ఎదురుగా పోవుటకు లేచిన సమయంలో, తవ అంటే నీ యొక్క, పరిజన ప్లస్ ఉక్తి పై విధంగా నీ నీ సేవకుల పలుకులు నీ సేవకుల పలుకులు విజయతే అంటే ప్రశంసింపదగినవి సర్వోత్కర్షగా ఉన్నవి అని అర్థం అన్నమాట. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, తల్లి బ్రహ్మ హరి ఇంద్రుడు నీ సేవ చేయడానికి వచ్చి తలలు వంచి నీకు నమస్కరిస్తూ ఉంటారు. నీవు ఇంకా వారిని కన్నెత్తి అయినా చూచి ఉండకపోవచ్చు. ఇంతలో శివుడు నీ అంతఃపురానికి వస్తూ ఉంటాడు. నీవు శివుని చూచి నీకు నమస్కరిస్తూ ఉన్న బ్రహ్మాదులను పట్టించుకోకుండా తొందరగా నీ భర్తకు ఎదురుగా వెళ్ళడానికి లేస్తావు. అప్పుడు నీ చెలికత్తెలు నిన్ను హెచ్చరిస్తూ, అమ్మా నీ ముందు భాగంలో ఇక్కడ బ్రహ్మ కిరీటము అడ్డముగా ఉంది, తప్పుకుని నడు. ఇక్కడ విష్ణువు యొక్క కఠినమైన కిరీటాగ్రము ఉంది, నీ పాదానికి తగిలి తొట్రుపాటు పడతావేమో. అక్కడ దేవేంద్రుని కిరీటం ఉంది, దానిని తప్పించుకుని ప్రక్కకు అడుగువెయ్యి అని జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా మాట్లాడ ఈ విధంగా మాట్లాడుతున్న నీ పరిజనులు మాటలు సర్వోత్కర్షగా ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, దేవి యొక్క సఖీజనులు మాటలు శ్రీదేవి ప్రాతిపత్యానికి ప్రాతిపత్యాన్ని, గొప్పదనాన్ని కలిగిస్తూ ఉన్నాయి. శ్రీదేవి బ్రహ్మ, విష్ణు, దేవేంద్రాదులచే పూజింపబడేటంత మహత్యము కలదన కలదైన ఏ మాత్రము అహంకారం లేకుండా నీ భర్త యందు గొప్ప గొప్ప భక్తిని, అనురాగాన్ని ప్రదర్శిస్తుంది. తొందరగా లేచి వెళ్ళి భర్తను ఆహ్వానిస్తోంది శ్రీదేవి. పతిభక్తికి ఇది నిదర్శనము అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు శ్లోకంలో మొదటి లైన్ గురించి. కిరీటం వైరించం పరిహర. విరంచి అంటే బ్రహ్మ విరి విరించికి సంబంధించింది. వైరించం అంటే వైరించం, కిరీటం అంటే బ్రహ్మగారి కిరీటాన్ని, పరిహర అంటే దూరంగా చెయ్యి అని అర్థం. దేవికి నమస్కరిస్తూ తన కిరీటాన్ని వంచి దేవి పాదాలకు బ్రహ్మ నమస్కరిస్తూ ఉన్నాడు. ఆ బ్రహ్మగారి కిరీటము తగలకుండా తప్పించుకొని నడువుమని దేవి చెలికత్తెలు దేవికి చెప్తూ ఉన్నారన్నమాట. తర్వాత చెప్తూ ఉన్నారు రెండో లైన్. ఇక్కడ రెండో లైన్ గురించి చెప్తూ ఉన్నారు. పురహ కైటభ బిదహ కఠోరే కోఠీరే స్కలసి. కైటభాసురుని చంపినవాడు కైటభ బిధుడు అంటే విష్ణువు. కైటభ భాసురులను విష్ణువు చంపాడని దేవీ భాగవతంలో ఉంది. విష్ణువు యొక్క కిరీటము కఠినముగా ఉంటుందంట. ఆ కిరీటంలో రత్నములు తాపడము చేయబడ్డాయి. కిరీటము బంగారంతో చేయబడింది కాబట్టి అది కఠోరమైన కోఠీరము. కోటీరము అంటే కిటరాగ్రము. ఆ విష్ణువు కిరీటము యొక్క కొన నీ పాదానికి తగిలి స్కలసి అంటే తొట్రుపాటు పడతావు, జాగ్రత్త అని చెలికెత్తెలు శ్రీదేవిని హెచ్చరించారు. ఆ కిరీటము పొరహ అంటే నీ ముందు భాగంలో ఉంది, శ్రీదేవి నడిచే వెళ్లే దారిలో ఉందన్నమాట. ఇక మూడవ లైన్ గురించి చెప్తున్నారు. జహి జంబారి మొకటం. జంబారి అంటే జంబుడనే రాక్షసుని చంపిన ఇంద్రుడు. మకుటం అంటే కిరీటం. ఇంద్రుని కిట కిరీటాన్ని జహి అంటే విడిచిపెట్టు అని హెచ్చరిక. ఇంద్రుని కిరీటము తగులకుండా తప్పించుకొని నడువుమని శ్రీదేవిని చెలికెత్తెలు హెచ్చరించారు. ఈ జంబుడు బలిచక్రవర్తి స్నేహితుడు. క్షీరసాగర మదనం తర్వాత బలికి ఇంద్రునకు జరిగిన యుద్ధంలో ఇంద్రుడు వజ్రాయుధంతో ఈ జంబుని తల నరికాడు. ఇక నాలుగో దాని గురించి అయితే విందాం. ప్రణమ్రే శ్వేతేషు శ్రీదేవి హరిబ్రహ్మేంద్ర సేవిత అని లలితా సహస్రనామంలో కూడా చెప్పబడింది. హరి, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు కూడా శ్రీదేవికి సేవ చేయడానికి వచ్చి ఆమె అనుగ్రహాన్ని కోరి కిరీటాలు వంచి ఆమెకు నమస్కరిస్తూ ఉంటారు. ఏతేషు ప్రణమ్రేషేషు, ఏతేషు ప్రణమ్రేషు అంటే వారు నమస్కరిస్తున్నారని భావము. ఇక ఐదో దాని గురించి అయితే విందాం. ప్రసభ ముపయాతస్య భవనం భవస్యాద్భుత్యానే. ఇంతలో భవుడు అంటే శివుడు తొందరగా శ్రీదేవి భవనానికి వచ్చాడు. శ్రీదేవి లేచి శివునికి ఎదురుగా వెళుతోంది. దేవి యొక్క భవనానికి ప్రసభం అంటే అకస్మాత్తుగా, ఉపయాతస్య అంటే శివుడు వస్తూ ఉన్నాడు. ఆ వస్తున్న భవస్య అంటే శివునికి దేవి శివునికి దేవి అభ్యుత్తానే అంటే లేచి ఎదురు వెళ్ళింది. ప్రసభం అంటే తొందరగా పతిభక్తితో శ్రీదేవి లేచి శివునికి ఎదురుగా ఆయనను ఆహ్వానించడానికి వెళుతుంది. ప్రసభం అంటే శివుడు ఎందుకో తొందరగా వస్తున్నాడని కూడా చెప్పవచ్చు. వచ్చినవాడు భవుడు. భవుడంటే సంసారము గలవాడని ఉత్పత్తి. భవుడు తన సంసారాన్ని అంటే భార్యను చూడ్డానికి వస్తున్నాడని అర్థం. భవుడంటే సంసారం మీద ప్రేమ కలవాడని ధ్వని. అందుకే మహాపతివ్రత అయిన శ్రీదేవి కూడా భర్తపై గౌరవంతో బ్రహ్మాదులు ఎంతోమంది తన అనుగ్రహాన్ని కోరుతూ తనకు మొక్కుతూ ఉన్న వారిని లెక్క చేయకుండానే భర్తకు ఎదురు వెళ్ళిందని గ్రహించాలి. శ్రీదేవి సదాచార ప్రవర్తికాన్ని లలితా సహస్రనామంలో చెప్పబడింది. ఆమె మంచి ఆచారాన్ని ఆచరిస్తుందంట. ఇక ఆరవదైతే విన్నాం. తవ పరిజనోక్తి విజయతే. పరిజనోక్తి అంటే పరిచాలికుల మాటలు. అమ్మ బ్రహ్మ విష్ణు దేవేంద్రుల కిరీటాలు తగలకుండా జాగ్రత్తగా నడువుము అని హెచ్చరించిన దేవి పరిచారికల మాటలు విజయతే అంటే సర్వోత్కృష్టముగా ఉన్నాయని భావము. అంటే వారి మాటలు ప్రశంసనీయంగా ఉన్నాయని శంకరులు మెచ్చుకున్నారు. అలా వారు హెచ్చరించకపోతే దేవి శ్రీదేవి తొందరగా వెళ్లడంలో దేవతల కిరీటాలు ఆమె పాదాలకు తగలవచ్చని సూచన. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, శ్రీదేవి సర్వ దేవతలచే పూజింపబడేది. అయినా అహంకారం ఏమాత్రం లేక భర్త అయిన శివుని యందు భక్తి అనురాగం కలిగి భర్తకు స్వాగతం చెప్పడానికి వెళుతున్నదని సారాంశం అన్నమాట. శ్రీదేవి చెలికెత్తలు పలికిన పలుకుల వల్ల శ్రీదేవి భర్తపై గల గౌరవము భక్తి వెల్లడి అవుతూ ఉన్నాయి. తర్వాత చెప్తూ ఉన్నారు, మహి మహిళా శిరోమణి అయిన శ్రీదేవి భర్తకు ఇచ్చిన ప్రాముఖ్యాన్ని, గౌరవాన్ని చూసి లోకంలో స్త్రీలందరూ భర్తలను పతిభక్తితో గౌరవించాలనే సూచన దీనిలో ఉంది. ఇంద్రాది దేవతలందరూ శ్రీదేవికి దాసానుదాసులనే సూచన కూడా దీనిలో ఉంది. అందుకే వారు తలలు వంచి దేవికి నమస్కరిస్తూ ఉన్నారు. ఇక జపం ఎన్ని రోజులు చెయ్యాలి, నైవేద్యం ఏం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. పదిహేను రోజుల పాటు పూర్తి చేయాలి. తర్వాత నిత్యము కూడా వెయ్యి సార్లు పారాయణ అయితే చేయాలన్నమాట. పదిహేను రోజుల పాటు రోజు వెయ్యి సార్లు పారాయణ అయితే చేయవలసి అయితే ఉంటుంది. ఇక శ్లోక పారాయణ ఫలితము మనం విన్నాము. పరమ రాక్షసుల వంటి క్రూరులను, దుష్టులను, మూర్ఖులను వశం చేసుకోగలట. నైవేద్యం ఏం పెట్టాలంటే తేనె, మినపగారులైతే అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇరవై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే చెప్పి ఉన్నారు. తర్వాత మనము ముప్పయో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఎవరికి ఎటువంటి లోటు లేకుండా సర్వదా అమ్మవారు మిమ్మల్ని అందరినీ, మనలందరినీ, లోకాన్ని అందరినీ రక్షిస్తూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.